Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఈయన ఎవరో? గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. మార్కు సువార్త నాలుగో అధ్యాయము నలభై ఒకటో వచనము. తుఫాను యొక్క గాలులు గలిలియ సముద్రం మీద శిష్యులను భయపెట్టేలా కెరటాలు కలిగినప్పుడు సహాయం కోసం వారి విన్నపంలో భయం కనిపించింది. యేసు పెను తుఫానును అణచివేసిన తర్వాత ఆయన గాలులను అన్నిటినీ నియంత్రించగలరని తెలుసుకున్నారు. మెల్లమెల్లగా ఆయనపై నమ్మకం పెరగడం నేర్చుకున్నారు. వారి వ్యక్తిగత అనుభవాల ద్వారా క్రీస్తు సన్నిహిత సహవాసంలో అసాధారణమైన శక్తిని ఇతరులు గుర్తించగలిగారు. మనం జీవితపు తుఫానులను అనుభవిస్తున్నప్పుడు లేదా కష్టలోయాలపై దృఢమైన విశ్వాసంతో నడుస్తున్నప్పుడు మనం క్రీస్తు శక్తిపై నమ్మకమైన విశ్వాసాన్ని ప్రదర్శించగలము. దేవుడు ఇతరులను తనపై నిరీక్షించేలా ప్రేరేపించడానికి మన విశ్వాస నడకను ఉపయోగిస్తాడు. ప్రార్థన. తండ్రి, జీవితంలోని తుఫాన్లలో నేను నిన్ను విశ్వసిస్తున్నందున నా హృదయాన్ని శాంతింపజేసినందుకు నీకు కృతజ్ఞతలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.